హైదరాబాద్ హబ్సిగూడ హోటల్ సుప్రభాత్ లో ఇటీవల రాష్ట్ర మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు ఘనంగా ఆత్మీయ సన్మాన సభను ఏర్పాటు చేసిన మాదిగ హక్కుల దండోరా నాయకులు సునీల్ తదితరులు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు జోగు అంజన్న, రంగారెడ్డి టఫ్ జిల్లా అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి, మహిళా నాయకురాలు దుగాని శ్యామల, చిత్రం కృష్ణ తదితరులు పాల్గొని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ను శాలువాలతో సత్కరించి వినతి పత్రం అందించడం జరిగింది.
మన ప్రియతమ నేత, మన జాతి ముద్దు బిడ్డలు, దయచేసి అన్న చంద్రశేఖర్ అన్న, మన ప్రీతమన్న ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ జ్యోతి ప్రజ్వలన చేయాల్సి కోరుచున్నాము. చంద్రశేఖర్ అన్న గారిని, మాజీ మంత్రివర్యులు గారిని జ్యోతి ప్రజ్వలన చేయాల్సి కోరుచున్నాము. మన ప్రియతమ గిరిజన ముద్దుబిడ్డ బిల్లా నాయక్ గారిని ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుచున్నాము. మన S C corpo S C finance corporation chairman Sircilla Rajaiah గారిని, చెరు గారిని జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా, డాక్టర్ సీమ శ్రీనివాస్ గారిని, మరి ఇంకా
గంగ నరసన్న మాస్టర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ విధంగా హైమావతి గారిని S S C cell department vice chairman గారిని కావాల్సింది కోరుచున్నాము.
దయచేసి మన్నించాలి. కుమారన్న గారు ఎరకల సంఘం నుండి సత్యన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు మంత్రివర్యులు, తెలంగాణ ముద్దుబిడ్డ, దళిత జాతి నాయకుడు, వనగార వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి అయినటువంటి మన ప్రెస్ వాళ్ళందరూ కూడా కొంచెం కూడా మాకు ప్రత్యేక కృతజ్ఞతలు మా నుంచి అన్నయ్య గారు మమ్మల్ని వందనాలు తెలియజేస్తున్నాం. రాజమోహన్ అన్న గారిని దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఎవరన్నా మించి ఉంటే మీరు చిట్టు రాసి ఇవ్వచ్చు. మేము దయచేసి మీకు వేదిక మీదకి విలు జేఏసీ తిరుపతి గారు దయచేసి వేదిక అలంకరించాలని కోరుచున్నాము. తిరుపతి గారిని కూడా వేదిక అలంకరించాలని కోరుచున్నాము.
గౌరవ మంత్రివర్యులు పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ గారు మాదిగ కమ్యూనిటీ నుండి గత కొన్ని ఏండ్లుగా ఒక రిప్రజెంటేషన్ లేదని మేము ఎంతో బాధపడినాము, చాలామంది బాధపడినాము.
A P zero nine C A seven double one zero car ఎవరితో ఉంది, అది తీసేయగలరని పోలీసు వారు రిక్వెస్ట్ చేసిండ్రు. దయచేసి ఎవరిదైనా కార్ డిజైర్ తీసేయగలరు.
దయచేసి ఇది మన పండుగ, మనం జరుపుకునే సత్కారం. మనం అందరం కలిసి దీన్ని శాంతియుతంగా మంచిగా సంబరంగా విజయవంతం చేద్దాం.
మీరు వచ్చి నన్ను చూసి ఒక షేకాండ్ ఇచ్చిపోతే నాకు అంతే చాలు తమ్మి అని అన్నారు. కానీ మేమే పట్టుబట్టి అన్నా ఎంతో కొంతగా ఆర్థికంగా మేము ఉన్నామన్నా, మీకు అన్ని రకాలుగా మేము సేవ చేసుకుంటే ఈ ఆత్మీయ సన్మాన సభతోటి రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలకు మీరు అందరికి ఒక ఇంటి బిడ్డగా, ఇంటి ఒక కన్న తండ్రిగా, ఇంటికి ఒక పెద్ద బిడ్డగా మీరు అందరికి దగ్గర అవుతారని మళ్ళీ ఒకసారి మేము రిక్వె రిక్వెస్ట్ చేసినప్పుడు మీకు ఏ బాధ్యత ఉన్నా నేను చూసుకుంటా అని మళ్ళీ మాకు మాట ఇచ్చారు. అన్నా మీ బాధ్యత ఏంటంటే అన్నా, మా కష్టం వచ్చినప్పుడు మీ దగ్గరికి వస్తామన్నా, మేము విన్నవించుకుంటాం ఒక కన్న తండ్రిలాగా మీకోసం మేము నిలబడతామన్నా అని చెప్పినాం. మీరు ఏదైతే బెల్లన్న నాయక్ గారు మొన్న మేము కనిపించిన వెంటనే అన్నా నేను మా వాళ్ళందరి టీం తోటి వస్తా, ఎవరన్నా పిలిస్తేనే విఐపీస్ వస్తారు, కానీ అన్న దగ్గర మేము డిస్కస్ చేయముందుకు అన్నీ వచ్చి అది లీడర్షిప్. ఇక మా పెద్దన్న చంద్రశేఖర్ అన్నకు చెప్పాల్సిన పని లేదు. ఇరవై నాలుగు గంటలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ గత కొన్ని ఏళ్ల నుంచి కూడా మీ అందరికి నేనున్న తమ్మి అని నిలబడే వ్యక్తి మన కులంలో చంద్రశేఖర్ అన్న. కాబట్టి మా మంత్రివర్యులకు మేము ఒకటే
లచ్చన్న గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక చూసిండ్రా అన్న, మనోళ్ళకు కూడా అర్థమైంది, లచ్చన్న సంతకం పెడితే ప్రీతమన్న శాంక్షన్ చేయాలి, అందుకే అదేవిధంగా ఇక్కడ దళితులకు తోడుగా మేమున్నాం తమ్మి అని అటు ఉద్యమ కాలం నుండి మొదలుకొంటే, అటు కాంగ్రెస్ పార్టీ నుండి మొదలుకొంటే, ఇవాళ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా ఉండి నేనున్న తమ్ముళ్ళు మాదిగల కండగా వచ్చినటువంటి పెద్దన్న మా బెల్లన్నకు పేరు పేరున హృదయపూర్వక. ఈ వేదిక మీద ఇంకా పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మా చీమసీనన్న తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసి ఇలా తెలంగాణ ఉద్యమాన్ని రగిలించినటువంటి మా చీమసీనన్నకు, అదేవిధంగా ఈ వేదిక మీద మేము నడుపుతున్నామంటే వెనుక ఉండి అనేక డైరెక్షన్లు ఇచ్చిన మా తండ్రి పాత్ర వహించిన మా బుగ్గ మైసన్నకు, మా భవాన్ రెడ్డి అక్కకు, మా రోజక్కకు.
ఎస్సీ ఎస్టీ మైనారిటీ
ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు ఎంఆర్ఓ ద్వారా ఇప్పించాలని చెప్పి మేము మీకు పేరు పేరున అందరికీ పాదాభివందనాలు చేస్తూ, ఎందుకనంటే మా కుల ధృవీకరణ పత్రం లేక అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి ఆమడ దూరం ఉంటున్నాం కాబట్టి దయచేసి ఆర్డీఓ ద్వారా కాకుండా ఎంఆర్ఓ ద్వారా ఇప్పించేటట్లు తమరు.
నరసన్న thank you. దయచేసి డిమాండ్ల విషయాలలో వెళ్లకుండా అన్న కోసం ఒక రెండు నిమిషాలు మాట్లాడు, సంఘాలు ఒక్కొక్క నిమిషాల్లో క్లోజ్ చేయాలని చెప్పి కోరుతూ గోసంగి సంఘం అధ్యక్షులు అన్న సంపదన్న గారు వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఇప్పుడు మా బేడ
మా పెద్దన్న బుడగ జంగాలంటే నేను ఎంబడి ఉంటానని చెప్పిన మా యంగ్ లీడర్ ప్రీతమన్న గారికి, అలాగే బుడగ జంగాల కొరకు ఢిల్లీలో పార్లమెంటులో మా బుడగ జంగాల కొరకు బాధపడి ఏడ్చిన మా పెద్దన్న, ఇంకా పెద్దన్న రాజన్న గారికి, అలాగే ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మా కుమారన్న గారికి, అందరికీ.
తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు సునీల్ అన్న గారికి, డాక్టర్ రామకృష్ణ గారికి, వాళ్ళ బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రి పదవి ఇవ్వడం కేవలం మాదిగలే సంతోషపడట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, పేద మధ్యతరగతి ప్రజలు, ఉద్యమకారులు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక కార్మిక నాయకుడిగా పేదల జీవితాలు ఎట్లా తెలుసో ఒక అవగాహన ఉన్న నాయకుడికి ఇచ్చినట్టుగా అందరూ భావిస్తున్నారు. అదే ఈరోజు మా ఫోరం తరఫున కూడా సార్ దగ్గర రావటం, సార్ గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు సార్. డాక్టర్ రామకృష్ణ గారు చెప్పగానే మన సార్ వస్తున్నారు, సార్కి చెప్దామనే ఉద్దేశంతో రావటం జరిగింది. ఈరోజు మాదిగలకి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత డాక్టర్ రాజయ్య గారికి ఒక ఆరు నెలలు ఇచ్చారు. తెలంగాణ ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించింది మాదిగలు. కానీ కేసీఆర్ గారి పాలనలో పూర్తిగా మాదిగలు అనగదొక్కటం జరిగింది. ఈరోజు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మాదిగలు గుర్తించి లక్ష్మణ్ కుమార్ లాంటి సార్ లాంటి నాయకులకి ఇవ్వటం మనందరం కూడా హర్షించాల్సిన విషయం. తప్పకుండా మనందరం కూడా అన్నగారిగా అండగా ఉందాం. తెలంగాణలో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ప్రజాపాలనకి అండగా ఉందామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ సార్కి ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకుంటూ అనుమతితోని ఉద్యమకారులు ఫర్ అందరి నాయకులు ఒకటే నిమిషం, ఒకటే హాఫ్ మినిట్.
సిరిసిల్ల రాజన్నకు, మన యంగ్ డైనామిక్ లీడర్ మన ప్రీతమన్నకి, ప్రీతమన్న నేను ఎన్ఎస్ఏ నుంచి కలిసి పనిచేసినాం. మేము ఎస్సీ డిపార్ట్మెంట్లో కూడా ఒకటే డిపార్ట్మెంట్లో కలిసి పనిచేసాము. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి మన జాతి.
ధన్యవాదాలు. ఇప్పుడు మా మహిళా విభాగం అధ్యక్షురాలు.
జై భీమ్. అందరికీ ధన్యవాదాలండి. సభ అలంకరించిన పెద్దలకి ప్రతి ఒక్కొక్కరికి ఈ సభ ముఖ్యంగా ఆ, లక్ష్మణ్ అన్న గారి కోసం ఏర్పాటు చేసినాము. అన్న టైం ఇచ్చి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కొక్కరికి పేరు పేరున.
వాట్సాప్ ద్వారా రవి పంపించిన, రామకృష్ణ పంపించిన మెసేజ్ తీసుకొని లక్ష్మణ్ అన్న కార్యక్రమం అంటే నేను ఆగమేఘాల మీద రావడం జరిగింది. లక్ష్మణ్ అన్న, మరి వేదిక మీద ఉన్న రాజన్న గారు, ఇంకా చాలామంది సోదరులు అందరు ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరూ నా మనుషులే, నా జాతి బిడ్డలే అని అనుకుంటూ వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు ముందుగా తెలియజేసుకుంటూ, ఎస్సీలలో
ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మాదిగ హక్కుల దండోరా సంస్థకు, దాని అధ్యక్షత వహిస్తున్న సునీల్ గారికి, డాక్టర్ రామకృష్ణ గారికి, మన జాతి నుంచి ఈ క్యాబినెట్లో మంత్రి బాధ్యతలుగా కొత్తగా స్వీకరించి మన మధ్యకు వచ్చినటువంటి అన్న సామాన్య కార్యకర్త నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని, ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఐదు సార్లు పోటీ చేసి నిలబడడం అనేది మామూలు విషయం కాదు మార్కెట్లో, అందులో రాజకీయాల్లో. మీకు తెలుసు, మనోళ్ళే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే పైసలు జేబులో తిండికి ఇవ్వకుంటే పనిచేయరు. అటువంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొని ఎన్నోసార్లు ఏడ్చుకొని ఇవాళ గెలిచి పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో రాహుల్ గాంధీ గారి, మల్లికార్జున ఖర్గే గారి ఆశీస్సులతో మన మధ్యన మంత్రిగా కూర్చున్నటువంటి లక్ష్మణన్నకు.